Hello అండి, welcome to my channel. మాకు ఇప్పుడే అందుతున్న వార్త ఏంటంటే, బైడెన్ ఉన్నాడు కదా, ఇప్పుడు ప్రెసిడెంట్గా నుంచున్నాడు. తను నేను ప్రెడిక్ట్ చేసినట్టుగానే లాస్ట్ వీడియోలో చెప్పాను. సో తను మనం ప్రెడిక్ట్ చేసినట్టుగానే రిజైన్ చేసేయడం అయిపోతుంది ఇప్పుడు. అంటే ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్కి నుంచోట్లేదు అనమాట. సో బేసికల్గా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రంప్కి పోటీగా ఎవరు నుంచుంటారు అనేది బిగ్ క్వశ్చన్ అయింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు పొలిటికల్ చేంజెస్ అవుతున్నాయి ఇక్కడ ఎలక్షన్స్లో. ఇప్పటిదాకా అందరూ Trump వర్సెస్ బైడెన్ అనుకున్నారు. ఇప్పుడు Trump వర్సెస్ who అనేది అయిపోయింది. ఇప్పుడు చూడాలి నెక్స్ట్ ఎవరు వస్తారో. ఇక్కడ elections చాలా ఎంటర్టైనింగ్గా స్టార్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ elections వచ్చేసి నవంబర్ 5కి ఉన్నాయండి. సో ఈ నవంబర్ 5కి చాలా ఎంటర్టైనింగ్గానే ఉంటుంది. ఈ ఎస్పెషల్లీ పొలిటికల్ న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇది ఒక మంచి పార్టీ అనమాట. సో చూద్దాము. Trump కూడా ఇవాళ మంచిగానే ఇచ్చాడు, లైక్ స్పీచ్లు ఇస్తున్నాడు బాగానే. ఆయన కూడా సిటీస్ వేరే వేరే సిటీస్కి వెళ్తున్నాడు, చాలాసార్లు స్పీచ్లు ఇస్తున్నాడు. లైక్ మొన్న ఒక డెమోక్రటిక్ కన్వెన్షన్లో కూడా మంచి స్పీచ్ ఇచ్చాడు. ఆ కన్వెన్షన్లో కూడా తను బాగానే మాట్లాడడం జరుగుతుంది. చాలా ఎనర్జెటిక్గా ఉన్నాడు మనిషి. ఈవెన్ షూటింగ్ అయినాక తన చెవుని షూట్ చేశారు కదా, షూటింగ్ అయినాక కూడా మంచిగానే ఎనర్జెటిక్గా ఉన్నాడు మనిషి. సో చూద్దాం ఇప్పుడు ట్రంప్కి ఆపోజిట్లో ఎవరు నుంచుంటారో. నేను కంటిన్యూ టు ఈ న్యూస్ని మీకు కంటిన్యూగా చెప్తూ ఉంటాను. ట్రంప్కి ఆపోజిట్లో నుంచునేది ఇప్పుడు బైడెన్ లేడనమాట. అంటే తను విరమించుకున్నాడు, ఓకే, పోటీలో నుంచి విరమించుకోవడం జరిగింది. సో ఇప్పుడు ట్రంప్కి ఇప్పుడు ఆపోజిట్లో ఎవరుంటారనేది బిగ్ క్వశ్చన్ అనమాట. ఓకే, సో ఇప్పుడు కపుల్ నేమ్స్ ఫ్లోట్ అవుతున్నాయి. అది నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి ఈ విషయం. Kamala harris ఒక నేము, michelle obama ఇంకొక నేము. ఇవి రెండు నేమ్స్ ఇప్పుడు దాకా అయితే ఫ్లోట్ అవుతున్నాయి. ఇంకా కొంతమంది కూడా జాయిన్ అవ్వచ్చు దీంట్లో. ఆ విషయాలు అందే కొద్దీ నేను మళ్ళీ మీకు అందజేయడం జరుగుతుంది. ఇది పొలిటికల్ రేస్ ఇక్కడ కొంచెం బాగా ఉత్సాహంగా ఉంది అందరికీ. ఇప్పుడు కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా యాడ్ అయిందనమాట దాంట్లోకి. సో ఇప్పుడు డెమోక్రాట్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారో చూడాలి నెక్స్ట్ స్టెప్. ఇప్పుడు ఇక నెక్స్ట్ నేను అనుకునేది ఏంటంటే మేబీ michelle obama ఒక్కతే తను trump మీద గెలవాలి అంటే అంత పవరు పలుకుబడి ఉన్నది ఓన్లీ మిషెల్ ఒబామాకి మాత్రమే. సో వేరే వాళ్ళకి ఎవరికి కూడా అంత పలుకుబడి ఉన్నదని నేను అనుకోవట్లేదు. ఓకే, సో michelle obama ఎవరంటే ప్రీవియస్గా బరాక్ ఒబామా అని ప్రెసిడెంట్గా ఉన్నాడు కదా, తన వైఫ్ అనమాట. ఓకే, సో వాళ్ళకి కొంచెం పలుకుబడి ఎక్కువగా ఉన్నది కాబట్టి michelle obama గెలిసే ఛాన్స్ ఎక్కువ ఉన్నదని డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళు ఆమెను తేయడం జరుగుతుంది. ఓకే, అంటే ఆమెను పుష్ చేస్తున్నారు నుంచోమని. ఓకే, ఇంతవరకు కన్ఫర్మేషన్ లేదండి, కానీ మనం అందరం వినే మాట అనమాట. ఇక్కడ న్యూస్లో వినే మాట ఏంటంటే మిషెల్ ఒబామాని ట్రై చేస్తున్నారు నుంచోమని. ఓకే, కానీ trump మీద గెలవాలంటే ఓన్లీ మిషెల్ ఒబామాతోటే పాసిబుల్. ఓకే, వేరే వాళ్ళు ఎవ్వరు కూడా trump తోటి గెలవడం చాలా కష్టం. ఓకే, సో ఇప్పుడు డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళు ఏమి చేస్తారో చూద్దాం. ఓకే, ఆ విషయం ఆ న్యూస్ వచ్చే కొద్దీ నేను మీకు మళ్ళీ అందజేస్తూ ఉంటాను. కాబట్టి నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి, అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఉంటుంది అక్కడ, అది కూడా మీరు కొడితే కనుక నేను నెక్స్ట్ వీడియో అప్డేట్ ఎప్పుడైతే పెడతానో అప్పుడు మీకు ఇమ్మీడియట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో నేను ఇది న్యూస్ ఫాలో అవుతూనే ఉంటాను, ఇక్కడ జరిగే పరిస్థితులన్నీ మీకు చెప్తూ ఉంటాను. ఓకేనండి. So thank you very much for watching my video.